టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత కుమారుడు పరిటాల శ్రీరామ్ ఇప్పుడు కొత్త చిక్కుల్లో ఇరుక్కున్నారు. తాజాగా టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత కుమారుడు పరిటాల శ్రీరామ్కు Anantapuram first class magistrate non bailable warrant జారీ చేసిందట. జనాల్ని రెచ్చగొట్టేలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు అనే కారణంతో అనంతపురం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో శ్రీరామ్పై 2023లో కేసు నమోదైంది. దీని మీద అనంతపురం కోర్టులో వాయిదా ఉండగా పరిటాల శ్రీరామ్ ముందస్తు అనుమతి లేకుండా కోర్టుకు హాజరు కాలేదు, గైర్హాజరయ్యారు. దీంతో కోర్టు ఇప్పుడు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తూ ఆదేశాలు ఇచ్చిందట. న్యాయ వ్యవస్థ అంటే కనీసం గౌరవం లేదా అంటూ కోర్టు వ్యాఖ్యానించింది. వాస్తవానికి ఇప్పటికే అనంతపురంలో ప్రధానంగా ఇక్కడ రాప్తాడులో తోపుదుర్తి వర్గానికి వీళ్ళకి మధ్య ఒక వారైతే నడుస్తోంది, పరిటాల వర్గానికి మధ్య. సో ఇటువంటి నేపథ్యంలో ఆల్రెడీ మనం కేసులు కూడా పెట్టుకున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇది వాస్తవానికి ఈ కేసుకి సంబంధం లేదు. ఇది 2023లో ఆయన మీద నమోదైన కేసు, అంటే అప్పుడు వైసీపీ హయాంలో పరిటాల శ్రీరామ్ మీద నమోదైన కేసు. దీని నేపథ్యంలోనే ఆ విచారణకైతే హాజరు కావాలి, కోర్టుకు వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళని పక్షంలో వాళ్ళ లాయర్ ఉంటారు, ఆయనతోనైనా ఇంకో వాయిదా తీసుకోమని ఏదో చెప్పించాలి. అంతే తప్ప హాజరు కావాల్సిన సమయంలో గైర్హాజరైతే అది ఖచ్చితంగా కోర్టు ఉల్లంఘనే అవుతుంది. కాబట్టి దీన్ని న్యాయమూర్తి సీరియస్గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనకి నాన్ బెయిలబుల్ వారెంట్ అయితే, అరెస్ట్ వారెంట్ అయితే జారీ చేశారట. మరి ఆయన అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ అవుతారా పరిటాల శ్రీరామ్ అనేది చూడాలి.